ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బండ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల ఒంగోలు కోడలే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాము. చూడడానికైతే మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. వీటి లొకేషన్ అలాగే వీటి రేట్ ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాము. మీరేనా? ఏం చెప్తున్నా కోడల రేటు?
180.
ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వచ్చేసి 1,80,000, 1,80,000 చెప్తున్నా. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్.
రెండు అరపలతోనే ఉన్నాయా? మరి ఏమైనా సేద్యం కోడలేనా, బేటలు ఏమైనా వేసిండ్రే? సేద్యం కోడలేనా, ఏమైనా బేటలు ఏమైనా వేసిండ్రే?
ఏదో చేతిమే.
సేద్యమేనా? ఎక్కడ మీ ఊరు?
గుడికెళ్ళు.
గుడికల్ గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులపై.
రైతువేనా? నువ్వు వ్యాపారమా?
ఏ లేదు.
నువ్వు రైతువేనా? ఫ్రెండ్స్, మరి రైతు వేట మంచి వ్యవసాయం చేసే కోడలు. మరి ఏమైనా బెదిరిస్తాయా?
ఏమప్పా నువ్వు.
ఏమనవా? ఈ విధంగా ఉన్నాయి కదా, మంచి సేద్యం చేసే కోడలు. బిర్రగా 1.60 పైన ఏమైనా వచ్చినాయా? 50 పైన, 60
160 వస్తే
అంతే అంటే. నిన్న మీ నెంబర్ చెప్పు.
93.
93.
47.
47.
64.
64.
59.
59.
00.
00. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
వీడియో తీస్తాను తీస్తున్నాను.
అవునవును, మీదేనా ఇది సింగల? ఏం చెప్తున్నా రేటు?
55.
55. ఎన్ని పళ్ళతో ఉండదు?
6 గంటలు.
ఆరు పళ్ళతో ఉండదు. ఒకటే ఉందా ఇది సింగల్? ఏ పక్క వస్తుంది? ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల పోతాం.
రెండు పక్కలు వస్తుంది. ఎవరున్నా?
బ్యాతోలి.
బ్యాతోలే. మండలము దానికి?
సి బెలగల్.
సి బలగల మండలం, కర్నూలు జిల్లానే. రైట్. మొబైల్ నెంబర్ ఉందా? నెంబర్ ఉందా?
970.
97.
0.
0.
30.
30.
99.
99.
764.
764. Right friends, అలాగే వీటి వెనుక భాగము సింగిల్ ఇది. మరి అలాగే మనం మొదటగా కాంటాక్ట్ చేసాం కదా, వాటి వెనుక భాగాలు ఇవి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.